Media mogul, దిగ్గజ వ్యాపారవేత్త, క్రమశిక్షణకి పునాది, అది రామోజీరావు గారి గురించి ప్రపంచానికి తెలిసిన కోణం. అల్లరి భరిస్తారు, బుజ్జగిస్తారు, కథలు చెప్తారు, విలువల్ని నేర్పిస్తారు, మాతో పాటు కలిసి మాతోనే ఆడుకుంటూ ఉంటారు అనేది మనకు తెలియని రామోజీరావు గారి గురించి ఆయన మనవళ్ళు మనవరాళ్ళు చెప్తున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే రామోజీరావు గారి ఏకైక మనవడు సుజయ్ తన తాతగారు పోయిన తర్వాత తన తాతకిచ్చిన మాట కోసం అతడు తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక సుజయ్ తన తాత చిట్ట చివరిసారిగా తనతో ఏం మాట్లాడాడో, తనతో ఏం ఒట్టు వేయించుకున్నాడో అంటూ అతడు వెలుగులోకి తీసుకొచ్చిన విషయాల్లోకి వెళ్తే, సుజయ్ సుమన్ గారి కొడుకు. చిన్నప్పటి నుంచి ఒకే మనవడు అవ్వడంతో రామోజీరావు గారికి సుజయ్ అంటే చాలా ఇష్టం. తన పక్కనే కూర్చోబెట్టుకుని కథలు కబుర్లు చెప్తూ ఉండేవారట. అంతేకాదు, మా తాత ఒక్కటే చెప్పేవారు, ఎంతో నిష్కల్మషంగా పనిచేయడం, పైగా అహాన్ని ఎప్పుడూ దగ్గరికి రానివ్వద్దని, అహంకారంతో ఉంటే నువ్వు ఎదగలేవు, కింద పడిపోతావు అని మా తాత ఎప్పుడూ చెప్పేవారు. దాన్నే గుర్తుపెట్టుకొని ఈ రోజు వరకు నేను అలానే ఉన్నాను. చిన్నప్పుడు నేను మా తాత కూర్చొని ఎన్నో కబుర్లు, రకరకాల పుస్తకాలు మా చేత చదివించేవాడు. ముఖ్యంగా నాకు మా తాతకి ఒక పందెం ఉండేది, నేను తెలుగు బాగా మాట్లాడాలని. నేను తెలుగు తప్పు మాట్లాడితే ఐదు రూపాయలు, నేను తప్పు మాట్లాడకుండా ఉంటే ఆయన నాకు పది రూపాయలు ఇచ్చే విధంగా, అలా తెలుగుని స్పష్టంగా మాట్లాడే విధంగా మా తాత ఎన్నో రకరకాల కథలు, పుస్తకాలు చదివి వినిపించేవారు. ఒకానొక సందర్భంలో నేను నా స్కూలింగ్ అంతా డెహ్రాడూన్ బోర్డింగ్ స్కూల్లో ఫినిష్ చేసి ఇంటికి వచ్చినప్పుడు, నిన్ను పొరపాటున డెహ్రాడూన్ స్కూల్లో పెట్టినట్టున్నాను, అక్కడ నువ్వు కావాల్సినంతగా ఉపయోగించుకోలేదేమో అనిపిస్తోంది అని అంటే, క్షమించండి తాతగారు, నేను డెహ్రాడూన్ స్కూల్లో ఉన్నాను కాబట్టే ఈరోజు మీరు నన్ను మెచ్చుకునే విధంగా తయారయ్యాను అని అనడంతో, అవును ఆ మాట నిజమే అని కూడా అనడం జరిగింది. అంతేకాదు, మాటల సందర్భంలో మా తాత నాతో ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు. అదేంటంటే, రామోజీరావు గారి మనవడు సుజయ్ అని కాదు, సుజయ్ తాతే రామోజీరావు అని చెప్పుకునే విధంగా నువ్వు గొప్పగా ఎదగాలి, నీ గురించి అందరూ గొప్పగా మాట్లాడుకోవాలి అంటూ నా దగ్గర మాట తీసుకోవడం. అయితే చిన్నప్పుడు ఎన్నో సందర్భాల్లో మా తాత ఎన్నో రకరకాల పనులు, సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఆయన గురించి ఎన్నో విమర్శలు వస్తూ ఉండడంతో ఒకసారి అడిగాను, తాత నువ్వు ఇన్ని పనులు చేస్తున్నా, ఇంత మంచి చేస్తున్నా, ఎందుకు నీ గురించి అందరూ ఇలా మాట్లాడుతున్నారు అంటే, మా తాత ఓ జీవిత సత్యం చెప్పారు. ఎదుటి వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడు అన్నది నీకు అనవసరం, నువ్వు ఏమి చేయాలనుకుంటున్నావు అన్నది నీకు తెలిస్తే చాలు. నీ గమ్యాన్ని నువ్వు వెతుక్కోవాలి. ఈ గమ్యం కోసం ఇలాంటివి ఎన్ని వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎప్పుడు వెనక్కి తగ్గకూడదు అని చెప్పారు. పైగా నేను నా సిస్టర్స్ దూరంగా ఉండి కాలేజీలోనూ చదువుకుంటున్నప్పుడు మాకు ఉత్తరాలు, ఈమెయిల్స్ రాసి నేను రాగానే తాతయ్య గారి సందేశం అంటూ ఓ బుక్ని ప్రింట్ చేయించి మా అందరి దగ్గర మాట తీసుకున్నారు.
ఇందులో ఉన్న జీవిత మార్గదర్శకాలుగా తీసుకుంటామని, జీవితంలో నేను చెప్పినవన్నీ పాటిస్తానని నాకు మాట ఇవ్వండి అంటూ మా తాత నా దగ్గర మాట తీసుకోవడం. పైగా ఆయన పోయే ముందు ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చాయి, గెలిచారు అంటూ చెప్తే పోనీలే నేను పోతూ పోతూ ఐదు కోట్ల మందికి సహాయం చేయగలిగాను అంటూ మా తాత ఆనందపడ్డారు. అంతేకాకుండా ఆయన నాతో ఒక మాట చెప్పారు, ఒకవేళ నేను కనుక పోతే నువ్వు అస్సలు ఏడవకూడదు, చాలా ధైర్యంగా ఉండాలి. అంతేకాదు నేను అనుకున్న కొత్త కొత్త వెంచర్స్ని నువ్వే స్టార్ట్ చేసి ముందుకు తీసుకువెళ్ళాలి అంటూ మా తాత నా దగ్గర మాట తీసుకున్నారు అంటూ సుజయ్ కన్నీరు మున్నీరు అయ్యాడు. ఇక అతడు చెప్పుకొస్తూ, మా తాతగారు చెప్పినట్లుగా ఆయన ఆశయాలకు తగ్గట్టుగానే నా జీవితం ఉంటుంది. చివరి రోజుల్లో ఆయన కొన్ని కొత్త వెంచర్స్ని ప్రారంభించాలని, కొన్ని కొత్త కొత్త ఐడియాస్ని కూడా షేర్ చేయడం, దాని గురించి ప్రాజెక్ట్ కూడా చేయడం జరిగింది. కాకపోతే ఆయన ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల అవేవీ ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు ఆయన ఏకైక మనవడిగా నేను వాటిని బాధ్యతగా తీసుకొని వాటన్నిటినీ నేను కంప్లీట్ చేయాలనుకుంటున్నాను అంటూ రామోజీరావు గారి మనవడు తీసుకున్న సంచలన నిర్ణయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.